సరే సరే.
అర్థమైందా?
ఇప్పుడు మొత్తం తప్పు నాదే అంటారు, అంతేనా సార్?
అరే ఏం మాట్లాడుతున్నా? ఇంటివేళ మీరే మాట్లాడుతున్నా, నువ్వే మాట్లాడుతున్నావు. పంపించాను అయ్యా కోర్టుకని, ఇది సివిల్ కోర్టు.
కోర్టుకు పంపిస్తే ఇక్కడ ఇక్కడ ఆగట్లేదు కదా సార్.
ఎవరు అదే మాట మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళతో మాట్లాడుతున్నాం కదా.
వచ్చి
ఇప్పుడు రికార్డులు, ఫోన్లు రికార్డులు చేయడం ఏందమ్మా? అట్లా రికార్డు చేస్తే ఏంది? మీరు రికార్డు రికార్డ్ చేస్తే ఫోన్ తీసుకోండి ఫస్ట్, ఫస్ట్ ఫోన్ తీసుకోండి, చేసుకోండి. ఫోన్ తీసుకోండి మొత్తం రికార్డులు చేసి.
వాళ్ళు ఎట్లా దున్నుతారన్న?
ఇప్పుడు వాళ్ళు దున్నుతూనే ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
ఇప్పుడు కర్రలు సార్ సార్ చూపెట్టాడు, కర్రలు ఎంత ఇంత ఉన్నాయి సార్, కొడితే బత్తరా సార్?
నాకు అది ఏం జరిగింది నాకు తెలుసా?
సార్ ఇక్కడ చెప్తున్నా కదా సార్ లైవ్ లా.
అది ఏం జరిగిందండి అసలు? ఏం జరిగింది అది?
వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు ఒకరికొకరు వాదించారు.
గొడవ అయిందా? కంప్లైంట్ కంప్లైంట్ చేసుకున్నారా మరి?
గొడవ ఏం కాలేదు, ఒకరికొకరు వస్తారు. మేము పోయేసరికి కూల్గా వెళ్ళిపోతారు సార్. మేము ఇటు రాగానే మళ్ళీ వెళ్ళి.
వాళ్ళ పార్టీ కానీ వీళ్ళ పార్టీ కానీ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
నేను ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న కానుండి ఇప్పటి వరకు మేమే కాస్తుల కబ్జాలో ఉన్నాం. పంట పంట మేమే సాగు చేసుకుంటాను, పంట పండించుకుంటాను. ఈ క్రమంలో మాకు అమ్మిన అతను చనిపోవడం జరిగింది. చనిపోయినాక వాళ్ళ భార్య విఆర్ఓ లావణ్యతోటి అక్రమంగా లంచం తీసుకొని వాళ్ళ భార్యకు వారసత్వంగా పట్టా చేయడం జరిగింది. పట్టా చేసినాక మేము పోయి అడగగా ఆమె తండ సరితను అడిగితే ఆమె ఏమన్నదని అంటే చూద్దాం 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 అని అంటే పెద్ద మనుషులతోటి గట్టిగా అడిగేయడం జరిగింది. అడిగితే కోర్టు నుండి నోటీసులు పంపించింది. కోర్టు నుండి నోటీసులు పంపిస్తే మేము కోర్టుకు అటెండ్ కావడం జరిగింది. కోర్టుకు అటెండ్ అయినాక అదే కోర్టు ప్రాసెస్, అదే కోర్టులో కేసు నడుస్తా అంటే కూడా సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేసింది. సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేస్తే మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఇట్లా అడగడం జరిగింది, ఇట్లా సార్ ఇట్లా సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్.
అప్పుడున్న తహసీల్దార్ ఎవరు?
అప్పుడున్న తహసీల్దార్ గారు గౌరీశంకర్ గారు, గౌరీశంకర్ గౌరీశంకర్ గారు అయితే వచ్చి మేము గౌరీశంకర్ గారిని అడగడం జరిగింది.
శివ శివానా?
అడిగితే గౌరీశంకర్ గారు అప్పుడు అప్పుడు ఆర్ఏ గారు మొత్తం ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఆ పాస్బుక్ల్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. హోల్డ్లో పెట్టి సివిల్ కోర్ట్ కేసెస్ అని రాయడం జరిగింది. ఈ ప్రాసెస్లో మాకు మేము ఫీల్డ్ మీద ఉన్నట్టు పేపర్స్ ఇచ్చారు. మేమే మా కాస్తుల కబ్జాలో ఉన్నట్టు మా దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ నుండి పేపర్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఏం చేశారంటే శివాని గారు శివాని గారు ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత ఈ కోర్టు కేసులున్న పాస్బుక్ల్ని మళ్ళా వేరే ఐదుగురికి పట్టా చేయడం జరిగింది. ఆమె ఒక అగ్రిమెంట్ ప్రకారం పట్టా చేయడం జరిగింది. అది ఎట్లా అంటే ఐదు లక్షల లంచం తీసుకొని శివాని గారు, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు ఫీల్డ్ మీదకి పోవద్దు, నేను పోయినాక మీరు వాళ్ళని ఏం చేసుకున్నా ఏం లేదు అని ఒక అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళకు పట్టా చేయడం జరిగింది. నేను ఎట్లాగో డిజబిలిటీ, వీడు ఏం చేయలేడు అని వాళ్ళు దౌర్జన్యం చేస్తా అంటే కూడా, వాళ్ళు ఇంటెన్షనల్గా కూడా చేస్తా అంటే కూడా శివాని గారు వాళ్ళకి ఎంకరేజ్ చేసి పట్టా చేయడం జరిగింది. పట్టా చేసిన తర్వాత మీకు వాళ్ళు శివాని ఉన్న శివాని మేడం ఉన్న రోజులు వాళ్ళు ఫీల్డ్ మీదకి రాలే. ఇప్పుడు ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాక ఇక ఫీల్డ్ మీదకి వస్తారు. ఫీల్డ్ మీదకి ఇంత ఇంతలా కర్రలు రాడ్లు పట్టుకొని వచ్చి ఒక ఏడెనిమిది మంది రౌడీలు వస్తారు. వచ్చి నేను ఒక డిజబిలిటీ, నైంటీ పర్సెంట్ డిజబిలిటీ, నా భార్య పోతే నా భార్యను కొట్టిర్రు. పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు, కనీసం ఎంక్వైరీ కూడా చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఇక ఇదే ఆధునిక తీసుకొని వాళ్ళు ఇక డైరెక్ట్ మీదకి రావడం జరుగుతుంది. ఇదే విషయం ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చెప్పింది, చెప్పడం కూడా జరిగింది. చెప్తే కూడా ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. సార్ ఇది పరిస్థితి అంటే కూడా ఎట్లాంటి అసలు రెస్పాన్స్ లేదు. ఏం చేయాలని, సావాలా బతకాలా? కోర్టు కేసులు ఉన్నదాన్ని ఎట్లా పట్టా చేస్తారు? మేము ఏ ఒక్క చిన్న పేపరు చిన్న రిపోర్ట్ ఇవ్వమని అంటే కోర్టుల కేసు ఉన్నది, మేము మీకు ఇయ్యము అని అంటారు. రిపోర్ట్ ఇయ్యట్లేరు, పట్టాలు ఎట్లా చేస్తారండి మీరు? రిపోర్ట్ ఇచ్చే అధికారం లేనప్పుడు పట్టాలు చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారు? దున్నటంటే భూమి భూమి అంటారు. పన్నెండేళ్ళకెళ్ళి నేను దున్నుకుంటాను, మరి నాకు భూమి ఇయ్యరు, నాకైతే ఇయ్యరు కానీ ఇంకోటికైతే పట్టాలు చేస్తారు. ఎట్లా చేస్తారండి? ఏ అధికారం ప్రకారం చేస్తారు మీరు? ఏం లేదండి, నా నా వల్ల కాదు, నా జీవితం ఎట్లా నా వల్ల కాదు, నేను నాకు ఈ టార్చర్ నేను భరించలేదు, నేను చావడానికనే సిద్ధం. ఈ నేను చనిపోయినాక మాత్రం ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలండి. ఈ నాలాంటి బాధ ఇంకెవరు పడకూడదు అని నేను ఈ స్టేట్మెంట్ ఇస్తున్నా అండి.